నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో పలుచోట్ల ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ శాసనసభ్యుడు మలిపెద్ది సుధీర్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆదేశానుసారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం ఎంతో ఆనందదాయకంగా ఉందని, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లు ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ప్రతి గ్రామంలో కలిపి 200 ఇళ్లు మంజూరయ్యాయని, వాటిలో కొన్నిటికి శంకుస్థాపన చేయడం జరిగిందని, మిగిలిన వాటికి త్వరలో మంజూరు చేయడం జరుగుతుందని, అదేవిధంగా డబుల్ బెడ్ రూములకు దరఖాస్తులు చేసుకున్న వారికి ఒకే స్థలంలో ముగ్గురికి 1+3 ప్లాటును నిర్మించి త్వరలోనే ఇస్తామని ముఖ్యమంత్రి తెలియజేశారని చెప్పారు.